హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కొన్ని గులాబీ మొక్కల్ని మీకు చూపించాలనుకుంటున్నానండి. వర్షాకాలం కదా, ఇప్పుడు చెట్లు అనేవి మనకి బాగా వస్తాయి. చూడండి, ఇప్పుడు మొన్న దాకా వర్షాలు వచ్చి తగ్గాయండి. ఈ మధ్యకాలంలో అయితే మొక్కలకి నీళ్ళు అనేవి పోయాల్సిన అవసరం లేకుండా మనకి వర్షం వచ్చినప్పుడు ఈ వర్షపు నీరే సరిపోతుంది కదా. ఇప్పుడైతే వర్షాలు ఆగిపోయాయండి. అందుకోసము ఇలాగా పూల మొక్కలకి నీళ్లు పోసుకుంటూ మీతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇలాగ మనకి ఇంట్లో ఇలా ఫ్లవర్స్ ఉంటే ఎంత అందంగా ఉంటుంది కదండి చూడటానికి, అసలుకి చాలా అందంగా ఉంటుంది ఇల్లు. మన ఇల్లు ఎలా ఉన్నా కూడా ఇలాంటి ఫ్లవర్స్ మన గులాబీ మొక్కలు కానివ్వండి ఇలాంటివన్నీ వేసుకున్నప్పుడు మనకి ఇంటికి తెలియని ఒక అందాన్ని తెచ్చిపెడుతుందండి. మన మొక్కలు వేసుకోవడంలోనే మన ఇంటి అందం అంతా ఉంటుంది. ఎంత మంచిగా ఇల్లు కట్టుకున్నా కూడా ఇలాగా పూల చెట్లు అవి ఏవి లేకుండా ఉంటే అంత లుక్ అయితే అనిపించదు. ఇలా చిన్న ఇల్లు అయినా కానివ్వండి, పెద్ద ఇల్లు ఇల్లు అయినా కానివ్వండి, ఇలా మొక్కలు వేసుకుంటేనే ఇల్లు ఆనందంగా ఉంటుంది. అలాగే మనకి ఆనందంగా కూడా ఉంటుంది. ఈ విధంగా మనం వర్షాకాలంలో ముఖ్యంగా ఎందుకంటే తొందరగా మనకి మొక్కలు అనేవి మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నా కూడా అవి తొందరగా మనకి వస్తాయన్నమాట. బాగా పూలు అనేవి బాగా వస్తుంటాయి కదా. ఇలాగా ఇప్పుడు మనం మొక్కలను కనుక వేసుకుంటే అవి బాగా బ్రతుకుతాయి. తర్వాత కొంచెం ఎండాకాలంలో కొంచెం కాపాడుకుంటే సరిపోతుందండి. చెట్లు అనేవి ఎంత ఇష్టంగా పెంచుకోవాలనిపిస్తుంది అంటే అండి, నాకైతే చాలా ఇష్టం చెట్లు పెంచుకోవడం అంటే. చూడండి, ఇప్పుడు చెట్లు మీకు ఒక్కొక్క చెట్టు దగ్గరికి వచ్చి ఆ పువ్వులు అవనేవి నేను చూపిస్తానండి. ఇంకా చాలా చెట్లు అనేవి ఉండాలి. ఎక్కువగా సమ్మర్లో చెట్లు అనేవి కొంచెం మనకి ఎండిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా అయిపోయినా కూడా మళ్ళీ వర్షాకాలం వచ్చినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలనిపిస్తుంది. మళ్ళీ మనకి అవి ఇంట్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అందుకోసం మళ్ళీ కొత్త మొక్కలు అయితే తెచ్చుకున్నాను. చూడండి, ఫస్ట్ ఇది దొండ తీగ అండి. ఇది ఇలాగా ఒక దొండ తీగ మనం ఒక్కసారి కనుక పెట్టుకున్నామంటే ఎప్పటికీ చావు అనేది ఉండదండి ఈ చెట్టుకి. కానీ మనకి జీడ పడుతూ ఉంటుంది, పురుగులు కూడా పడుతూ ఉంటాయి. కానీ అప్పుడు ఆ పురుగులకి ఏదో ఒక మందు అయితే మనం వేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా పిందెలు అలాగే కాయలు. దొండ చెట్టు అయితే ఇప్పుడిప్పుడే కొంచెం అల్లుకుంటుందన్నమాట. ఇలా దొండకాయలు అయితే కాస్తున్నాయి.
ఈ విధంగా మనకి ఇంట్లో కూరగాయల చెట్లు వేసుకుంటే మనకెంత ఆరోగ్యం కదండి అసలుకి. ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఇలాగా మనకి చూస్తుంటే చెట్లకి కాయలు పువ్వులు చూసినప్పుడు నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి అసలు. చూడండి, ఒక చిన్న తీగ అనమాట అది. అలా వేసేసుకున్నాము అంటే మనకి ఇలాగా చక్కగా ఇంట్లోనే దొండకాయలు అనేవి కాస్తాయి. మనం హ్యాపీగా ఫ్రెష్ కూరగాయలను అయితే మనం తినొచ్చండి ఇంట్లో వేసుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్నది కాగడాలండి. ఇది ఎర్ర కాగడాలు అని చెప్పారు, అందుకనేసి ఇది ఒకటి తెచ్చుకున్నాను అనమాట. మామూలుగా కాగడాలు అనేవి ఉంటాయి, అవి స్మెల్ అయితే రావండి. చూడండి, వెనకాల వైపు మాత్రం ఎర్రగా ఇలాగ సారల్లాగా ఉన్నాయన్నమాట ఆ పువ్వుకి. మామూలుగా కాగడాలు అయితే స్మెల్ అనేది రావు, ఇవి మంచి స్మెల్ అయితే వస్తున్నాయండి. చూడండి, మొగ్గలు అయితే ఎర్రగా ఉన్నాయి కదా, మనకి పువ్వు పూసేటప్పటికి అది తెల్లగా వచ్చేస్తుంది, కానీ స్మెల్ అయితే చాలా బాగుంది. చూడండి, అందరికి ఇష్టమైన మరుము అండి ఇది. చాలా కష్టం అండి ఈ మరుము అనేది, ఇప్పటి రోజుల్లో అసలు ఎక్కడా లేదు. అది ఎంతో జాగ్రత్తగా ఈ విధంగా అయితే పెంచుకుంటున్నాను నేను. చూడండి, మంచి స్మెల్ వస్తుంది, అసలు ఎంత బాగుంటుందో. ఈ మర్మం అనేది మనకి పూలల్లో వేసుకొని కట్టుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు చూడండి, అదేంటి ఉత్త మట్టే ఉందనుకుంటున్నారేమో, ఇక్కడ మొత్తం ధనియాలు అయితే పోస్తున్నాయండి కొత్తిమీర కోసం. ఇప్పుడే పోసాను, అవి వచ్చిన తర్వాత కూడా మీకు కొత్తిమీర వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను. ఆ తర్వాత ఆ పక్కన ఉండేదైతే చామంతి చెట్లన్నీ ఇప్పుడిప్పుడే చిన్ని చిన్ని మొగ్గలు అయితే వేస్తున్నాయి. ఇప్పుడు ఈ చెట్టు చూడండి, డబల్ కలర్ అనమాట. చాలా నచ్చిందండి నాకైతే. ఇప్పుడు పింక్ కలరు అలాగే వైట్ రెండిటి కాంబినేషన్లో చాలా బాగుంది పువ్వు అయితే. చూడండి ఎంత బాగుందో కదా అసలు. ఇలా డబుల్ కలర్ ఉండే ఫ్లవర్స్ చాలా బాగుంటాయండి. చూడండి, ఇంకా పూయాల్సిన మొగ్గలు అయితే ఉన్నాయి. వెరైటీగా ఉంటుంది కదా అనేసి ఇదొక చెట్టు అయితే తెచ్చుకున్నాను. చిన్న కుండీ అయినా మనకి మంచిగా పూస్తాయండి పూలు. ఎరువు అది వేసుకుంటూ ఉండాలి కాకపోతే. చూడండి, చామంతి ఈ చిన్న చిన్న ఇప్పుడిప్పుడే మొగ్గలు అయితే వేస్తున్నాయి. ఇవన్నీ పూసిన తర్వాత కూడా మీకు అవి ఏ కలరు ఏంటి అనేది ఇంకొకసారి మళ్ళీ చూపిస్తాను. ఆ చెట్టు నిండా వస్తాయండి మొగ్గలు అనేవి. అవన్నీ పూసిన తర్వాత అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటాయి అసలు. చూడండి, ఇది మంచి ఆరెంజ్ కలర్లో కొంచెం డార్క్గా ఉందండి. కలర్ అయితే చాలా బాగుంది. నాకైతే ఉన్న వాటిలో ఇది ఎక్కువగా బాగా నచ్చింది. ఇలాగా ఇది ఒక చెట్టు అండి. ఇది రీసెంట్గా ఈ మధ్య తెచ్చుకున్నవి.
ఇలాగా మనకి చిన్న చిన్న కుండీల్లోనూ బకెట్స్ ఉంటాయి కదండి చిన్నవి, ఆ వాటిల్లో కూడా మనం పెంచుకోవచ్చండి. చూసారు కదా, ఈ చెట్టు ఇప్పుడిప్పుడే కొంచెం చిగుర్లు అనేవి వస్తుందండి. ఇంకా మొగ్గలైతే వేస్తున్నాయి ఇప్పుడిప్పుడు. కొన్ని పూసి అయిపోయినాయండి, తుంచేస్తున్నాను. నాకు ఎక్కువగా చెట్లకి పూలు ఉంటేనే ఎక్కువ ఇష్టం అండి. అవి కొయ్యడానికి అంత మనసు రాదు. చెట్లకుండి చూసుకుంటేనే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ పువ్వులు రెడ్ కలర్లో పూస్తున్నాయి కదా. ఎందుకో చెట్టు ఇలాగా కొంచెం జీడ పట్టినట్టు అయిపోతుందండి. ఒకవేళ అది పోవడానికి ఏం చేయాలో మీకు కనుక తెలుసుంటే ఒక చిన్న సలహా అయితే నాకు ఇవ్వండి. ఇది ద్రాక్ష చెట్టు అండి. ఇది ఎందుకో సరిగా ఎదగట్లేదు, చూడాలి అది సరిగా ఎదుగుతుందో లేదో అనేసి. చూడండి, ఈ చెట్టు అయితే కుండీ చిన్నదైనా కూడా చాలా హైట్ అయితే వచ్చేసింది. ఎల్లో కలర్ అండి గులాబీ చెట్టు ఇది. పువ్వు చిన్నగా ఇప్పుడే మొగ్గ అనేది వస్తుందన్నమాట. పైనంతా చూడండి, ఇవి నాటు రోజాలండి. అవన్నీ మనం రోజ్ వాటరు అవన్నీ చేస్తారు కదా, వాటికి బాగా పనికొస్తాయి. మంచి స్మెల్ వస్తాయండి ఇవి కూడా. నాటు రోజాలు చాలా ఎక్కువగా పూస్తాయి. ఇప్పుడు ఈ తీగలన్నీ చూసారా, ఈ దొండ చెట్టుకి అల్లుకోవడానికి ఈ విధంగా కరెంటు వైర్లు కాదండి, పనికిరాని వైర్లు తాళ్ళు అన్నీ ఇలా కట్టేసుకొని అల్లించేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది చిట్టి చిట్టి రోజాల్లాగా పూస్తుంది వైట్ కలర్లో. ఇది కాశ్మీర్ రోజా అంటండి ఇది. దీని పేరు వచ్చేసి. ఇందాక చూపించాను కదా, అది ఒక కలరు, ఇంకా పువ్వులు లేవు. ఇది వైట్ కలర్ ఒకటి. ఇప్పుడు ఇది కూడా డబల్ కలర్ అండి. ఇది కూడా లైట్ ఆరెంజ్ కలరు, అలాగే కొంచెం ఎల్లో కలరు, రెండింటి కాంబినేషన్లో ఉందన్నమాట చెట్టు. ఉన్న చెట్లలో ఈ చెట్టుకే ఎక్కువ పూలు అనేవి ఉన్నాయి. మొగ్గలు కూడా చూడండి, ఒక్క సైడే ఎన్ని మొగ్గలు అయితే వచ్చాయో, ఇన్ని మొగ్గలు అయితే వస్తాయండి ఇలాంటి చెట్టుకి మాత్రం. చూడండి, ఈ విధంగా మనకి ఇంట్లో నుంచి బయటికి రాగానే ఇలాగా మొక్కలను చూస్తుంటే మనకి ఎంతో ఆనందం అనిపిస్తుంది కదా. ఖచ్చితంగా మీరు కూడా మీకున్న స్థలంలోనే ఏవైనా మొక్కలు వేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాగా మొక్కల్ని మనం పెంచుకోవడం వల్ల మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే ఇల్లు కూడా చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ విధంగా అయితే మనం కూడా మొక్కల్ని పెంచుదాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం.
ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా చెట్లని పెంచాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వర్షాకాలంలో మీరు కూడా మొక్కలను అయితే నాటండి.